అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండల రెవెన్యూ కార్యాలయం వద్ద సోమవారం apwjf ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన దీక్షలలో పాల్గొన్నారు. అనంతపురం జిల్లా రాప్తాడులో ఈ నెల 18వ తేదీన ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని apwjf నాయకులు ఆళ్లగడ్డ తాలూకా అధ్యక్షులు కర్ణం శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులు ముల్లా నిజాముద్దీన్, కోశాధికారి నాగరాజు, పలువురు పాత్రికేయులు డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా డిప్యూటీ తహసీల్దార్ రాజీవ్ రెడ్డికి వినతి పత్రం సమర్పించి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. విలేకరులకు భద్రత కల్పించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు మోహన్ రెడ్డి, అక్షింతల శ్రీనివాసులు, ఖాసిం వలీ, ప్యాపిలి ప్రసాద్, DD8 Basha, Teja news reporter Pyapili Sridhar, Rudravaram Basha, Hussain Basha, Mohammed Hussain, Bhaskar, Sudhakar Reddy, Erraguntla Prasad తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ నాయకులు వీడియో కవరేజ్కి వెళ్ళిన ఏబిఎన్ ఛానల్ విలేకరిపై అమానుషంగా దాడులు నిర్వహించారు. ఈ దాడులు నిర్వహించడం హేయమైన చర్యని మేము ఖండిస్తున్నాం. ఇది పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంటనే వారిని శిక్షించాలని, జర్నలిస్టులకు ఇటువంటి దాడులు జరగకుండా చూడాలని మేము కోరుతున్నాము. ఎటువంటి వారినైనా కానీ ఉపేక్షించేది లేదు. జర్నలిస్టులపై వార్తలు రాయడం వల్ల జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. మేము ఈ చర్యను ఖండిస్తున్నాం.
నమస్కారం. నిన్న అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో గౌరవనీయులు సీఎం జగన్ గారు నిర్వహించిన సిద్ధం సభలో అక్కడి అతని యొక్క సమావేశాన్ని కవర్ చేసేందుకు వెళ్ళిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై అల్లరిమూకలు దాడి చేయడం చాలా హేయమైన చర్య. దీన్ని ఆళ్లగడ్డ తాలూకా జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగితే జరగకుండా చూడాలనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయి, అయినా కూడా ఇలాంటి సంఘటనలను చర్యలు తీసుకోవాలని గతంలో కూడా అధికారులకు విన్నవించాం. అయినప్పటికీ ఈ దాడులు అనేటివి జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఒక పత్రికలో పనిచేసే విలేకరుల పట్ల ఈ యొక్క రాజకీయ పార్టీలకు ఎందుకు మరి ఈ యొక్క దాడులు ఎందుకు చేయాలనిపిస్తుందో అర్థం కావటం లేదు. కాకపోతే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులుగా ఉన్న జర్నలిస్టుల పట్ల అమానుషంగా ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు. రాజకీయ పార్టీలు అనేటి వాళ్ళ యొక్క పంతాను మార్చుకోవాలి. తాము ఎంతసేపు ఉన్నా ఒక సూచన మాత్రమే ఒక పేపర్లో రాసినా దాన్ని సర్దిద్దుకోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలకు కానీ అధికారులకు కానీ ఉంది. కానీ అలాంటివి ఏం పట్టించుకోకుండా కేవలము విలేకరులనే బాధ్యులుగా చేసి దాడి చేయడం అనేది ఎటువంటి క్షమించరాని విషయంగా జర్నలిస్టులు, ఆళ్లగడ్డ తాలూకా జర్నలిస్టులు అందరూ ఖండిస్తున్నాము. కాబట్టి అధికారులు ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కానీ అధికారులు కానీ ఇలాంటి విషయాలు మళ్ళీ విలేకరులపై దాడులు అనేవి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజ్ఞప్తి చేస్తున్నాం.